Santosham tv, మీ ఆనందాల హరివిల్లు.
త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఈ నెల 16వ తేదీ నుండి 20వ తేదీ వరకు శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని త్రైత సిద్ధాంతం వారు మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమం స్థానిక గురజాడ కళాభారతి ఆవరణలో ఈ 4 రోజుల పాటు కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు.
నమస్కారం. ప్రపంచానికి భగవద్గీత సారాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జన్మదినం శ్రీకృష్ణాష్టమి ఈ నెల 16వ తారీఖున ప్రారంభమవుతుంది. ఆ ఉత్సవాన్ని ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక తరపున మేము శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి ఆశీస్సులతో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల్ని vizianagaram పట్టణంలో ఈ గురజాడ కళాభారతి ఈ గ్రౌండ్ నందు నిర్వహించదలిచాము. ఈ నెల 16వ తారీఖున ఇక్కడ విశేషమైన పూజా అర్చనలతో శ్రీకృష్ణ పరమాత్మ ఉత్సవం ప్రారంభమవుతుంది. ఇది ఇక్కడ 5 రోజుల పాటు జరిగి 20వ తారీఖు వరకు కూడా సాగుతుంది. 20వ తారీఖున బుధవారం రోజు శ్రీకృష్ణ పరమాత్మని పల్లకిపై పెట్టి ఊరేగిస్తూ vizianagaram పురవీధుల్లో ఆ దేవాది దేవుణ్ణి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా భగవద్గీత చెప్పిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య ఆశీస్సులు పొందాలని మేము కోరుకుంటూ ఈ ఉత్సవాల్ని ప్రతి ఏటా కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ vizianagaram తో పాటుగా నెల్లిమర్ల, బొద్దాం, రాజాం, గజపతి నగరం, బొబ్బిలి వివిధ ప్రాంతాల్లో, చీపురుపల్లి మొదలు వివిధ ప్రాంతాల్లో కూడా ఈ ఉత్సవాలు అనేవి మేము నిర్వహిస్తూ ఉన్నాము. భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు, సమస్త మానవాళికి కూడా ఒక దివ్యమైన ఒక ఔషధం లాంటి జ్ఞానాన్ని అందించే ఒక గ్రంథం. కాబట్టి దానిని అందరూ కూడా తెలుసుకొని ఆ దేవాది దేవుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా ఆరాధ్యనీయుడిగా భావిస్తూ ఆయన యొక్క విధానాన్ని మన జీవితంలో నెలకొల్పుకొని మనము కూడా కులమత రహితంగా ఉండాలన్నదే ప్రబోధ సేవా సమితి యొక్క ఉద్దేశము. ఆ ఉద్దేశాన్ని మా స్వామివారు చెప్పిన మేరకు ఆయన ఆదేశాల అనుసారం ఈ కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాం. నా పేరు వి శంకర్రావు, మేము ప్రబోధ సేవా సమితి అధ్యక్షుడిని. వీరందరూ కూడా ప్రబోధ సేవా సమితి సభ్యులు.